ఉదయగిరి నియోజకవర్గంలో పలువురికి జిల్లా పదవులు లభించాయి. ఈ నేపథ్యంలో జడ్పీ కోఆప్షన్ సభ్యుడు గాజుల తాజుద్దీన్ ఆధ్వర్యంలో ఆత్మీయ అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పదవులు పొందిన వారిని ఆయన శాలువలతో సత్కరించి అభినందించారు. అనంతరం తాజుద్దీన్ మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ మస్తాన్, యూత్ ప్రధాన కార్యదర్శి షేక్ షర్ఫుద్దీన్, జిల్లా మైనార్టీ కార్యదర్శి ఎన్ఎండి కరీం, సేవాదళ కార్యదర్శి మట్ల రామయ్య, జిల్లా విద్యార్థి కార్యదర్శి షేక్ అన్సార్, జిల్లా ఎస్టీసెల్ జాయింట్ సెక్రటరీ కాకి రమణయ్య, జిల్లా మహిళా విభాగం జాయింట్ సెక్రటరీ గోగుల మల్లేశ్వరిని నియమించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నూతనంగా వచ్చిన జిల్లా కమిటీలు వివిధ విభాగాల్లో కన్వీనర్లు, సెక్రటరీలు, ప్రధాన కార్యదర్శులు మన ఉదయగిరికి చెందిన కొంతమందికి వివిధ వర్గాల్లో ఇచ్చిన సందర్భంగా ఈరోజు సన్మానం గాజా తాజుద్దీన్ గారి తరపున చేయడం చాలా సంతోషమైనది. నాకు జిల్లా యూత్ తరపున ప్రధాన కార్యదర్శిగా మరియు డాక్టర్ విభాగంలో ప్రధాన కార్యదర్శిగా మస్తాన్ గారిని, అలాగే మన మైనార్టీ విభాగంలో కరీం గారిని, ఎస్టీ సెల్లో మన కాకి రమణయ్య గారిని, సేవాదళ్లో మట్ల రామయ్య గారిని, మరియు మల్లేశ్వరి గారిని ప్రధాన కార్యదర్శులుగా కాశీబాబు గారిని జిల్లా కమిటీల్లో వాళ్ళ సేవను గుర్తించి మరి పార్టీకి మరీ ఉపయోగపడతారని వాళ్ళ సేవను గుర్తించి మళ్ళీ పార్టీ డెవలప్మెంట్ కోసం అలాగే కృషి చేస్తారని నమ్ముతూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మన వీళ్ళందరినీ నా పైన నమ్మకాన్ని ఉంచిన రాజగోపాల్ రెడ్డి గారికి, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, మన పార్టీ అధ్యక్షులు మరియు సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారికి, మన యువ నాయకులు అభినవ్ రెడ్డి గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు టౌన్లో సహకరించిన మిత్ర మండలి అయిన నా ఫ్రెండ్స్ అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ,
నియోజకవర్గానికి సంబంధించి వివిధ వింగ్స్ తరఫున మన వైఎస్ఆర్సిపి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కేంద్ర కార్యాలయం జిల్లా పదవులు విడుదల చేసింది. దాంట్లో భాగంగా మన వాళ్లకు బాగా పార్టీ కోసం పనిచేసే వాళ్ళను గుర్తించి మన ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదవులను వాళ్లకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మన వాళ్లకు ఏదో చిన్నపాటి సన్మానం చేసుకోవాలనే ఉద్దేశంతో పరిచయంగా వాళ్ళను ఒక చోట చేర్చి వాళ్ళతో కలవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అన్ని వింగ్లు ఉన్నాయి. అంటే మామూలుగా యువజన జిల్లా యూత్ షర్ఫుద్దీను, అదేవిధంగా మైనారిటీ తరఫున మన ఎన్ఎండి కరీం గారు, మన రామయ్య మట్ల రామయ్య గారు, ఇంకా మన రమణయ్య గారు, మల్లేశ్వరమ్మ, ఇట్లా వింగ్స్లో ఇవ్వడం జరిగింది. మన డాక్టర్ వింగ్లో డాక్టర్ మస్తాన్ గారు, మన అందరికీ పదవులు ఇవ్వడం జరిగింది. ఎందువల్లంటే వచ్చే ముందు ముందు 3-4 నెలల్లో ఎన్నికలు జరిగే పరిస్థితి ఉంది. వీళ్ళంతా రెట్టింపు ఉత్సాహంతో మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని ఎమ్మెల్యేని చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. దాంట్లో భాగంగా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి మన రాజగోపాల్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారిని కూడా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటూ, అందులో మన వాళ్ళంతా బాగా పనిచేసి ముందుకు ఆయా నడవాలని, మన రాజగోపాల్ రెడ్డి వెనంటే ఉండి ముందుకు నడిపించాలని కోరుకుంటూ మరొక్కసారి వాళ్లకు ఈ ఇప్పుడు ఎన్నికైనటువంటి మన సన్మాన గ్రహీతలకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మన నాయకులందరికీ నమస్కరిస్తూ, ఇప్పుడు తర్వాత మన సమన్వయ ఈ సన్మాన గ్రహీతలకు సన్మానం చేసుకోవాల్సిన పని ఉంది కాబట్టి ఒక్కొక్కరిని సన్మానం చేయవలసిందిగా.